ఓం నమ శివ శ్రీమాతీ నమ మిత్రులకి శ్రీ అభిలాషులకి అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులరా మీ అందరికీ పరా దేవత ఎలవిలడా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చాలామంది మిత్రులు గారు రెండు వేల ఇరవై నాలుగు వస్తుంది కదా ఈ సంవత్సరం మా జాతకం ఎలా ఉంది కొన్ని జాతకాలు ఆల్రెడీ పంచాంగాలు వచ్చేసాయి చాలామంది జ్యోతిషులు వార ఫలాలు నెలఫలాలు చెప్పేస్తున్నారు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి చాలా ఇబ్బందులు ఉన్నాయట మా జాతకంలో శరీర ప్రభావం అధికంగా ఉందట ఇలాంటి వాటి నుంచి మాకు ఏమైనా లక్షణం ఉందని అడిగారు పన్నెండు రాసుల వారు ప్రయత్నపూర్వకంగా మీరు ఈ సంవత్సరం కొంచెం రోజు ఒక ఐదు నిమిషాలు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఇలా టయాన్ని కేటాయించుకొని నేను చెప్పబోయే నామాలని మీరు రోజూ ప్రాక్టీస్ చేయండి నేను మీకు బాండ్ పేపర్ అనేది రాసిస్తాను గ్రహ దోషాలు కానీ అలాగే కాలంతో వచ్చే ఇబ్బందులు కానీ అలాగే ఏదైతే మీరు అనుకుంటున్నట్టుగా పన్నెండు రాసుల్లో మా రాశి ఇది బాగోలేదు మా నక్షత్రం బాగోలేదు ఇలాంటివన్నీ కూడా మీ మీద పని చేయవు అంత శక్తివంతమైన ఈ నామాలని చేయొచ్చు ఈ నామాలని మీరు రెగ్యులర్గా మీరు రోజు ఉదయము మధ్యాహ్నము సాయంత్రం అన్ని రాసుల వారు ప్రయత్నపూర్వకంగా చేయండి ఖచ్చితంగా మీకు అద్భుతమైన యోగాన్ని పొందుతారు మంచి జరుగుతుంది ముఖ్యంగా మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇప్పుడు కలి సమయం అనేది వెళ్ళిపోతున్న సమయం సంధి సమయం అంటారు ఈ సమయంలో మన ఆలోచన విధానం కావచ్చు గ్రహస్థితి కావచ్చు ప్రాకృతికమైన విషయాలు కావచ్చు వ్యతిరేకంగా ఉంటాయి అంటే మన మనసు బాగోదు రాబోయే సంవత్సరం ప్రకృతి విపత్తులు చాలా అధికంగా ఉంటాయి అందులో రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల నలభై ఐదు వరకు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇప్పుడు మనం నీతిగాను నిజాయితీగాను ధర్మంగాను సత్య మార్గంలో ఉండడానికి ప్రయత్నం చేయాలి దీంట్లో మనందరం కూడా అందరం మీరైనా నేనైనా అందరం కూడా ఖచ్చితంగా సత్య మార్గంలోకి వెళ్ళాలి మానసికంగా అలా వెళ్ళకపోతే వందలో డెబ్బై మంది భూమి మీద ఉండరు అనేది శాస్త్రం చెప్తుంది అంటే సత్యయోగంలో ప్రవేశించడానికి మనకు ఒక మంచి అవకాశం ఇప్పుడు ఈ సంవత్సరం మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో అంటే ఉపాయం చేయాలనుకుంటున్నామో ఇది ఎవరైనా చేయవచ్చు ఇది మరి నెలసరి ఉన్నప్పుడు పీరియడ్స్ టైంలో చేయవచ్చు చేయకూడదు అంటే ఆ సమయం ఆపేయండి మిగతా సమయంలో ఎప్పుడైనా చేయవచ్చు ఈ ఐదు నామాలు రెగ్యులర్గా అనుకోవడానికి ట్రై చేయండి ఒకటి శ్రీమాతే నమ ఈ నామాన్ని మీరు రోజు ఒక నిమిషమైనా అనుకోండి ఉదయం అంటే ఉదయం పూట తర్వాత ఓం నమ శివాయ మూడవది ఓం నమో నారాయణాయ నాలుగవది ఓం గం గణపతి ఏ నమ ఐదవది ఓం భైరవాయ నమ ఈ ఐదు నామాలు అలాగే ఓం హనుమతి ఏ నమ ఆరోది ఏడవది ఓం మహాలక్ష్మి ఏ నమ ఎనిమిదవది ఓం సరస్వతీయే నమ ఈ నామాలని మీరు రెగ్యులర్గా ఇందులో ఏ నామా అని అనుకున్నా పర్వాలేదు ఎందులో ఏ ఐదు నామాలనుకున్న పర్వాలేదు ఎనిమిది నామాలనుకున్నా పర్వాలేదు ఇంకొకటి ఎప్పుడైనా సరే మానసికంగా భయం కలిగిందనుకోండి ఓం దుర్గాయ దుర్గాయనమ ఇవి తేలికైన నామాలు వీటిల్లో ఈ తొమ్మిది నామాలను కూడా చేయవచ్చు ఐదు నామాలు ఇందులో ఏదో ఒక ఐదు నామాలను రెగ్యులర్గా ఉదయం ఒక ఐదు నిమిషాలు మధ్యాహ్నం ఒక ఐదు నిమిషాలు సాయంత్రం ఒక ఐదు నిమిషాలు చేస్తే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీకు వచ్చే ఆపదలు కానీ జాతక దోషాలు కానీ మీ మీద ఎటువంటి ప్రభావాన్ని చూపించవు నేను పాన్ పేపర్ మీద రాసిస్తాను అని చెప్తున్నాను ఎందుకంటే ఎవరైతే ఈ కాలంలో భగవత్ నామాన్ని స్మరిస్తారో వారికి జాతక ప్రభావం ఉండదని శాస్త్రం చెప్తున్నమాట మీరు గుడ్డిగా జాతకాన్ని కూడా గుడ్డిగా నమ్మవలసిన అవసరం లేదు నామాన్ని పట్టుకున్న జాతక దోషాలు మీ మీద ప్రభావం చూపించవు ప్రయత్నపూర్వకంగా చేయండి అలాగే ఎవరైతే నామాలు చేస్తూ ఉంటారో వారు ఖచ్చితంగా వారి నామాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి దానివల్ల కూడా మీకు అమ్మవారికి అనుగ్రహం కలుగుతుంది అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సమల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి మీకు మరొక వినపం ఏంటంటే భయపడాల్సిన సమయం ఏంటంటే మనం నీతి నిజాయితీగా ఉంటే ఈ సమయంలో మనకి ఎటువంటి ఇబ్బంది రాదు మనం నీతి నిజాయితీగా లేకుండా మోసం చేస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా భయపడాలి అది గుర్తుంచుకోండి ఇది చేసేవారి కుటుంబంలో ఖచ్చితంగా అద్భుతాలు చూస్తారు ఇది మీరు పేపర్ మీద రాసుకోండి అద్భుతాలు చూస్తారు మీకు మీరుగా శక్తిని పొందగలుగుతారు ఓకే మీ పిల్లరా ఓం నమ శివా నమః